హలో అండి, అందరికీ నమస్కారం. మనం ఇంతకు ముందర వీడియోలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జననాన్ని గురించి చెప్పుకున్నాం కదా. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఇక్కడ ఒక సందేహం రావచ్చు, ఎందుకు దేవతలు వచ్చి ఆ పార్వతీ పరమేశ్వరుని కలవనీయకుండా బయటికి రమ్మన్నారు, అదేదో ఆ శివుని యొక్క తేజస్సు పార్వతీదేవి శరీరంలోనే ప్రవేశపెట్టకుండా దేవతలు ఎందుకు అడ్డుపడ్డారు అని చెప్పి, ఎందుకు అసలు వాళ్ళు ఆ శివుని యొక్క తేజస్సుని పార్వతిలో ప్రవేశపెట్టవద్దన్నారు, ఇందులో ఉండేటువంటి రహస్యం ఏంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక సందేహం రావచ్చు. అయితే దీనికి సంబంధించి చాలామంది రకరకాలైనటువంటి వ్యాఖ్యానాలు చేశారు. అయితే మనం ప్రత్యక్షంగా కొంతమంది, అందరూ అంటే ఇప్పుడు యువతరం చూడకపోవచ్చేమో కానీ మేమందరం కూడా ప్రత్యక్షంగా ఆయన చూసామండి. నడిచే దైవంగా పేరు పొందినటువంటి కంచికామకోటి పీఠాధిపతి అయినటువంటి కంచికామకోటి పూర్వ పీఠాధిపతి అయినటువంటి శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు దీనికి సంబంధించిన విషయం దేంట్లో ఉంది అంటే, ఎందుకు ఈ విధంగా పార్వతీదేవితో కలవద్దన్నారు అని చెప్పి ఆ దానికి సంబంధించిన ఆ రహస్యం త్రిపురాసుర సంహారంలో ఉంది అని చెప్పి, అంటే త్రిపురా రహస్యంలో, సారీ అండి, త్రిపురా రహస్యంలో ఉంది దీనికి సంబంధించినటువంటి రహస్యం అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. దేంట్లో ఉందంటే త్రిపురా రహస్యంలో ముందుట దీనికి సంబంధించినటువంటి రహస్యం, ఎందుకు అసలు వాళ్ళిద్దరిని వేరుగా ఉండమన్నారు, దేవతలు వాళ్ళిద్దరిని ఎందుకు కలవనీయలేదు అనేటువంటిది. మీకు తెలుసు కదా, బ్రహ్మ మానస పుత్రులు సనత్ కుమారులు చెప్పుకుంటుంటాం కదా. ఈ సనత్ కుమారుడు అనేటువంటి వ్యక్తి ఆయన బ్రహ్మ మనసు నుంచి ఉద్భవించాడు కాబట్టి వీళ్ళందరినీ కూడా బ్రహ్మ మానస పుత్రులు అంటారు. ఈ సనత్ కుమారుడు పుట్టడంతో బ్రహ్మజ్ఞాని అనమాట. ఆయన ఏంటంటే మన యొక్క సామాన్య మనలాగా మనస్సుకు లొంగేటువంటి వ్యక్తి కాదు ఆయన, మనసు యొక్క స్థాయికి లొంగనటువంటి వాడు. ఆయన ఎప్పుడూ కూడా ఏకాంతంలో కూర్చొని తపస్సు చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు అనమాట. ఒకరోజు ఆయనకి రాత్రిపూట ఒక కల వచ్చింది. ఎవరికి? సనత్ కుమారుడికి అనమాట. ఏమని అంటే, ఆ సమయంలో రాక్షసులందరినీ కూడా ఈయన సంహరిస్తున్నట్టు, దేవతలకు నాయకత్వం వహించి రాక్షసులందరినీ కూడా సంహరిస్తున్నట్టు ఈయనకి కల వచ్చిందిట. అప్పుడు ఈయన అనుకున్నట్టు, అదేంది నాకు అసలు నాకు ద్వంద్వములంటే మంచి చెడు సుఖము దుఃఖము అలాంటివి ఏం తెలియదు, అన్నిటికీ అతీతుడు అనమాట ఈయన. నాకు అట్లాంటివి ఏం లేవు కదా, నాకెందుకు ఇలాంటి కల వచ్చిందని తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి అడిగాట. అప్పుడు బ్రహ్మదేవుడు, అయ్యా నాయన, నువ్వు పూర్వజన్మలో వేదాన్ని చదువుతున్నావు కదా, వేదాన్ని నేర్చుకునేటప్పుడు అభ్యసించేటప్పుడు ఈ వేదాన్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారంటే ఎప్పుడు కూడా ఈ రాక్షసులు అనేటువంటి వాళ్ళు ఈ వేదాలను ఎత్తుకోపోవడము, వేదాలను దొంగిలించడము, దానికి వేదాలను చెప్పేటువంటి మునుల్ని ఋషుల్ని హింసపరచడము, ఇలా తెలుసుకున్నావు. కాబట్టి వేదాన్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరు అంటే రాక్షసులు అని చెప్పి తెలుసుకున్నాం అనమాట. కాబట్టి వాళ్ళని ఎట్లయినా సరే సంహరించాలి. నువ్వు మనసులో ఏమనుకున్నావంటే, నాకు గనక అవకాశం వస్తే ఈ భూమిని చాప చుట్టుగా ఎత్తుకోబోయే వాడిని కానీ, వేదాలను ఎత్తుకోబోయిన వాడిని కానీ నేను దేవతలకి నాయకత్వం వహించి ఈ రాక్షసులందరినీ కూడా దురుమాడాలి అని చెప్పి మనసులో అనుకున్నావయ్యా. నువ్వు ఆ రోజు ఆ మాటని భావ వ్యగ్రతోటి ఆనాడు నువ్వు అనుకున్న మాట జన్మాంతర సంస్కారంగా ఇప్పటికీ కూడా అలాగే ఉండిపోయింది. కాబట్టి నువ్వు మనసులో అయినా సరే ఆ విధంగా అనుకున్నావు కాబట్టి దాన్ని అనుభవించక తప్పదు. నీకు అందుకే ఆ విధంగా కల వచ్చింది. అంతేకాదు నువ్వు ఏదో ఒక రోజున దేవతలకి నాయకత్వం వహిస్తావు అని చెప్పి తండ్రి అయినటువంటి బ్రహ్మకుమారుడు సనత్ కుమారుడికి చెప్పాట. కాబట్టి ఇక్కడ మనకేమర్థమవుతుంది? సాక్షాత్ సనత్ కుమారుడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట. కాబట్టే అంతటి జ్ఞానం సుబ్రహ్మణ్య అవతారానికి, కాబట్టి సుబ్రహ్మణ్యుడికి సుబ్రహ్మణ్య అవతారానికి అంతటి జ్ఞానం ఎందుకు వచ్చిందంటే ఆ సనత్ కుమారుడే పూర్వజన్మలో సనత్ కుమారుడే ఈ జన్మలో కుమారస్వామిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా జన్మించాడు. ఆ సనత్ కుమారుడు పుట్టుకతోటే బ్రహ్మజ్ఞాని కాబట్టి ఈ సుబ్రహ్మణ్య అవతారానికి అంతటి జ్ఞానం లభించిందనమాట. ఒక రోజున ఈ సనత్ కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉన్నట్ట. శంకరుడు పార్వతీదేవి అంటే పరమేశ్వరుడు అండి సాక్షాత్తు, ఆయన పార్వతీదేవితో కలిసి తపస్సు చేసుకునేటువంటి ఈ సనత్ కుమారుణ్ణి చూశాట. ఆయన అలా చూస్తుంటే ఆయన చాలా ముచ్చటేసింది ఆ అబ్బాయిని చూడంగానే, ఆ సనత్ కుమారుని చూడంగానే పార్వతీ పరమేశ్వరులకి. వాళ్ళ దగ్గరకు వచ్చి నాయనా సనత్ కుమారా అని పిలిచారట. ఎవరు? పార్వతీ పరమేశ్వరులు ఈ అబ్బాయిని సనత్ కుమారా అని పిలిచారట. అప్పుడు ఆయన తపస్సు చేసుకుంటూ ఒక్కసారి కళ్ళు తెరిచి శంకరుడు వంక ఆ విధంగా చూసి మళ్ళా వెంటనే కళ్ళు మూసుకొని తన పాటికి తాను తపస్సు చేసుకుంటూ ఉన్నట్ట. ఎవరు? ఈ సనత్ కుమారుడు అనమాట. తపస్సు చేసుకుంటుంటే అప్పుడు శంకరుడికి కోపం వచ్చి, ఏంది నేను పిలిస్తేనే పలకవా, అయితే నేను నిన్ను శపిస్తాను అంటాడు. శపిస్తావా, శపించుకో, నాకు అవేం తెలియవు, నీ ఇష్టం ఏమైనా చేసుకో అంటాడట. అప్పుడు దాంతో ఇంకా ఆయనకి శంకరుడికి ముచ్చటేసి నీకేమైనా వరం ఇస్తాను కోరుకో అంటాట. ఇంకా ఆయన ఏం చెప్తా అంటే, అయ్యా నేను పుట్టడంతో బ్రహ్మజ్ఞాని, నాకు ఇట్లాంటి తత్వాలు ఏం లేవు, నీ ఇష్టం, నువ్వు శపిస్తావా శపించుకో, ఏమైనా చేసుకో అంటాట. సో దాంతో ఆయన సంతోషపడిపోయి నీకు వరం ఇస్తాను కోరుకోమంటాడు. నాకు వరము వద్దు, నువ్వు శపించా వద్దు, కావాలంటే నేనే నీకు వరం ఇస్తానని చెప్తాడు సనత్ కుమారుడు. ఎవరికి? పరమేశ్వరుడికి చెప్తాడట. అప్పుడు ఆయన ఏమంటే పరమేశ్వరుడు చాలా సంతోషపడిపోయి ముచ్చటపడిపోయి నువ్వే నా కుమారుడుగా జన్మించు అని చెప్పి సనత్ కుమారుని కోరుకుంటాడు. చూడండి, సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులే అందరికీ వరాలను ఇచ్చేటువంటి వాళ్లే ఈ సనత్ కుమారుడి దగ్గర పరమశివుడు వరాన్ని పొందాడు. ఏమని? నువ్వే నా కుమారుడుగా జన్మించు అని చెప్పి సాక్షాత్ శంకరుడు ఆ పరమేశ్వరుడు ఈ సనత్ కుమారుణ్ణి కోరుకున్నట్ట. అప్పుడు ఆయన ఏమన్నాడు? అలాగే నీకే కొడుకుగా వస్తా అన్నట్ట. ఎవరు? సనత్ కుమారుడు శంకరుడితోటి. అప్పుడు పక్కనే పార్వతీదేవి ఉంది కదా, ఆమె ఒక్కసారి ఉలిక్కి పడిపోయి, అదేంది నాయన నీకే కొడుకుగా వస్తాను అని చెప్పి అంటున్నావు, మీకే అని చెప్పి అను, నేను కూడా సంతోషపడతాను, నేను కూడా సంతోషిస్తున్నాను అని అనింది పార్వతి. అది కుదరదు అన్నట్టు సనత్ కుమారుడు. అదేంది నాయన, శంకరునికి మీ ఇద్దరం భార్యాభర్తలము, ఆయనకేమో కొడుకుగా వస్తా అంటున్నావు, నాకు రానంటున్నావు, అది ఎట్లా జరుగుతుంది అని చెప్తే అప్పుడు ఆయన అంటాడు, అమ్మా నువ్వేమైనా చెప్పు, నాకు సంబంధం లే, నువ్వు ఎంత పార్వతీదేవి అయినా ఎంత జగన్మాతవైనా సరే నేను నీ కొడుకుగా పుడతానని కనుక చెప్పాననుకో, నీ గర్భవాసం చేయాల్సి ఉంటుంది, నీ గర్భవాసంలో ఉండాల్సి ఉంటుంది. అలా గర్భవాసం చేయడము నాకు ఇష్టం లేదు, కాబట్టి నేను ఆ విధంగా రాను అని చెప్పాట. అప్పుడు ఆమె, అయ్యా నీలాంటి వాడు కొడుగ్గా పుడుతున్నావు అంతే, నాకు సంబంధం లేదంటే నాకెంత బాధగా ఉంటుంది, నువ్వు ఆలోచించు, నువ్వు బ్రహ్మజ్ఞానివి, నువ్వు శంకరుడు అడిగితే కొడుగ్గా వస్తా అంటున్నావు, కానీ నీకు మాత్రం సంబంధం లేదంటే నాకెంత బాధగా ఉంటుంది. కాబట్టి ఎలా అయినా సరే నాకు కూడా సంబంధం ఉండాలి, నాకు మాతృత్వం ఉండాలి, కాబట్టి నువ్వు అలా వరం ఇయ్యి అని చెప్పి పార్వతి, నువ్వు నా కుమారుడుగా కూడా ఉండాలి, పార్వతీ పరమేశ్వరుల కుమారుడుగా ఉండాలి అయ్యా, అంతేగాని శంకరుడికే కుమారుడుగా ఉండడం కాదు అని చెప్పి నాకు ఆ విధంగా వరం ఇయ్యి అని చెప్పి ఆమె సనత్ కుమారుని కోరిందిట. అప్పుడు సనత్ కుమారుడు ఏం చెప్పాడంటే, అయితే నేను ఒక పని చేస్తానమ్మా, అది ఏంది అంటే, అప్పుడు ఆయన చెప్పుకొచ్చాడు, పూర్వకాలంలో మన తెలుసు భస్మాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు కదా ఒక ఆయన, ఆయన శివుని గురించి చాలా విపరీతమైన తపస్సు చేస్తాడు. చేసిన తర్వాత శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే నేను ఎవరి నెత్తిని చేయబెడితే వాళ్ళు చనిపోవాలా అని చెప్పి అడుగుతాడు. ఆ శివుడు ఇంక చేసేది లేక తదాస్తు అంటాడు. అప్పుడు ఆయన ఏం చేస్తాడు, ఆ భస్మాసురుడు చివరికి ఆ శివుడిని నెత్తినే చేయి పెట్టబోతాడు అనమాట. అప్పుడు శివుడు పరిగెడుతూ ఉంటాడు, వెనక ఈ భస్మాసురుడు పరిగెడుతూ ఉంటాడు అనమాట. అప్పుడు మహావిష్ణువు మోహిని అవతారంలో వచ్చి నాట్యం చేస్తూ, రాక్షసుడు కదా, ఈ స్త్రీ అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని మోహిని అవతారంలో చూసేటప్పటికి ఆయన ఆకర్షితుడయ్యి నా నాట్యం చేస్తుంటే ఆమెతో కూడా తిరుగుతుంటాడు. అప్పుడు ఆ మోహిని అవతారంలో విష్ణుమూర్తి నాట్యం చేస్తూ తలను చేయి పెట్టుకొని నాలాగా చేయని చెప్తాడు. ఆ భస్మాసురుడు కూడా ఆయన చేయిని ఆయన నెత్తినే పెట్టుకొని మరణిస్తాడనమాట. అప్పుడు ఈ అమ్మవారు ఏం చేస్తుందంటే, అమ్మ నేనెందుకు ఈ రాక్షసుడి కంట కనపడ్డం అని చెప్పేసి ఆమె శివుడేమో పారిపోతూ నటిస్తుంటాడు కదా, అసలు ఎందుకని చెప్పి ఈమెం చేస్తుందంటే ఆ భస్మాసురుడి యొక్క కంటపడకుండా తన శరీరాన్ని ఒక చెరువుగా మార్చేస్తుంది అనమాట. తన శరీరాన్ని ఒక చెరువుగా, ఎక్కడ హిమవత్పర్వత ప్రాంతంలో ఈ గంగాదేవి విడిచిపెట్టింది కదా కుమారస్వామి ఆ అగ్నిహోత్రుడి నుంచి పొందినటువంటి శివ తేజస్సుని విడిచిపెట్టింది కదా, ఆ ప్రాంతంలో ఈమె చెరువుగా తన శరీరాన్ని చెరువుగా మార్చేస్తుందన్నమాట. దానికి శరవణ తటాకం అని పేరు. ఆ చెరువుకి ఏమని పేరంటే శరవణ తటాకము అంటారు. శరవణము అంటే ఏంటంటే రెల్లు దుబ్బు, రెల్లుగడ్డితోటి చెప్ప బంగారు కాంతులతోటి చూసేదానికి మెరుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆయన అందుకనే ఏం చేస్తాడంటే ఆయన చెప్తాడనమాట, అమ్మ అయితే నువ్వు నీ కుమారుడుగా కూడా రావాలంటున్నావు కాబట్టి నేను ఒక పని చేస్తాను, నీ గర్భంలోంచి మాత్రం నేను రాను, నవమాసాలు నేను ఉండలేను నీ గర్భంలో, కానీ నీ శరీరాన్ని నువ్వు శరవణ తటాకంగా మార్చావు కదా, శరవణ తటాకంగా మార్చావు కాబట్టి దాంట్లోంచి బయటకు వస్తాను, అందుకని నాకు బీజాక్షరాలు శరవణ సంబంధంగా ఉండగలవు అని చెప్పాడు అనమాట. అందుకనే చూడండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మంత్రంలో అన్నీ కూడా శరవణ భవ అట్లాంటి అక్షరాలే ఎక్కువగా నడుస్తాయి. కాబట్టి నీ శరీరమే ఆ యొక్క చెరువు కాబట్టి దాంట్లోంచి నేను బయటకు వస్తా కాబట్టి నేను నీ కుమారుణ్ణే అవుతానమ్మా అని చెప్పి చెప్పాట. ఈ విధంగా పార్వతీ పరమేశ్వరుల బిడ్డడనే సుబ్రహ్మణ్యుడు అని పిలుస్తారమ్మా లోకల్లో, కానీ నేను గర్భవాసం చేసి నీ కడుపులోంచి మాత్రం బయటికి రాను అని చెప్పి సనత్ కుమారుడు ఆ రోజున పార్వతీదేవికి వరం ఇచ్చాడనమాట. దాని ఫలితంగానే అంతేగాని శివుని తేజస్సు పార్వతీదేవిలో ప్రవేశపెడితే పార్వతీదేవి మళ్ళీ గర్భం ధరించి ఆయన గర్భవాసంలోంచి కదా బయటికి రావాలి. అంతకుముందు ఆయన వరం ఇచ్చాడు కదా. కాబట్టి ఈ పుట్టాల్సిన అవతారం ఎవరు? సుబ్రహ్మణ్య అవతారం. పూర్వజన్మలో ఆయన సనత్ కుమారుడు కాబట్టి ఆ విధంగా వాళ్ళిద్దరూ కలవకూడదని చెప్పి అప్పటికే 100 దివ్య సంవత్సరాలు ఉన్నారు. శివుని యొక్క తేజస్సు విడుదలవుతుంది కాబట్టి దేవతలందరూ అక్కడికి వచ్చి, అయ్యా నువ్వు పార్వతీదేవితో కలవద్దు, బయటికి రా, మీ ఇద్దరు వెళ్ళి తపస్సు చేసుకోండి అని చెప్పి చెప్పాడనమాట. ఈ సనత్ కుమారుడే పూర్వజన్మలో ఆయన అనుకున్నటువంటి సంకల్పం కాబట్టి అంతే కదా, ఈ సుబ్రహ్మణ్యుడిగా ఇప్పుడు జన్మించాడు. పూర్వజన్మలో ఆయన సనత్ కుమారుడు. ఆయన ఏమనుకున్నాడు? రాక్షసులు చంపాలనుకున్నాడు కదా. కాబట్టి ఆయన ఈ జన్మలో సుబ్రహ్మణ్యుడిగా జన్మించి దేవతలందరికీ కూడా నాయకత్వం వహించి తారకాసురుణ్ణి సంహారం చెయ్యాలి. అప్పుడు ఈ రాక్షస సంహారం ఎప్పుడైతే చేస్తాడో అప్పుడు సనత్ కుమారునికి ఈ జన్మాంతరంగా మిగిలిపోయినటువంటి ఒక కోరిక పూర్తవుతుంది. అందుకనే ఈ పరమేశ్వరుని యొక్క వీర్యము తేజస్సు పార్వతీదేవిలోకి ప్రవేశించకూడదు అని చెప్పి దేవతలు అక్కడ అడ్డం వచ్చినట్టుగా ఇదంతా పరమశివుడు ఆడినటువంటి లీలే అనమాట. ఇదంతా కూడా ఆయనకి తెలుసు కాబట్టి, సర్వలోక రక్షకుడు కాబట్టి, అన్నీ తెలిసిన వాడు కాబట్టి మహేశ్వరుడు 100 సంవత్సరాలు పార్వతీదేవితో క్రీడించాడు కానీ రేతస్ఖలనం అవ్వలేదు. అంతేకాకుండా అగ్నిహోత్రుడు గంగాదేవిలోకి ప్రవేశించిన తర్వాత, గంగాదేవి వదిలిపెట్టిన తర్వాత ఈ ప్రపంచంలో జనాలందరూ కూడా బతకాలంటే లోహాలు కావాలి కదా. ఆ లోహాల్ని ఆ ధాతువులన్నింటినీ కూడా ఒకేసారి ఇచ్చాడనమాట. చూడండి, పరమశివుడు ప్రపంచంలో మానవులందరికీ కావాల్సినటువంటి ఈ హిరణ్యం, వెండి, రాగి, సీసం, తరగం, ఇనుము, మిగిలిన ధాతువులన్నీ ఇచ్చాడు. ఇంకా అదే కాలమందు దేవతలకి బుద్ధి చెప్పాడు. ఎప్పుడైతే ఆ శివుని తేజస్సు పార్వతీదేవిలోకి ప్రవేశపెట్టకుండా చేశాడని పార్వతీదేవి దేవతల్ని శపించిందనమాట. అంతేకాకుండా అతను శరవణ భవుడై ఆ శరవణ తటాకంలోంచి, పార్వతీదేవి శరీరమే శరవణ తటాకం కాబట్టి ఆయన కూడా శరవణ భవుడై శరవణ తటాకంలోంచి పైకి రావాలి. పైగా అన్నీ కూడా అమ్మ పోలికలే ఉంటాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంతా కూడా పార్వతీదేవిదే కాబట్టి అందుకనే వాళ్ళు ఈ విధంగా పార్వతీ శివుని యొక్క తేజస్సు పార్వతీదేవిలోకి ప్రవేశించకుండా వాళ్ళు అడ్డం వచ్చారనమాట దేవతలందరూ. ఇది దీనికి సంబంధించినటువంటి రహస్యం. అర్థమైంది కదండి? దేవతలందరూ కూడా శివ తేజస్సుని పార్వతీదేవిలోకి ఎందుకు ప్రవేశపెట్టవద్దు అన్నారు అనేటువంటి విషయం చూడండి. దీనికి సంబంధించి ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఎంత అద్భుతంగా మనకి వివరించారు. త్రిపుర రహస్యంలో ఉండేటువంటి విషయాన్ని మనకి వివరించారనమాట. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జననం జరిగింది. కాబట్టి ఆ స్కందోత్పత్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జననం జరగడానికి ఇంత తతంగా నడిచిందనమాట. కాబట్టి ఈ స్కందోత్పత్తి సుబ్రహ్మణ్య స్వామి జననఘట్టం అనేటువంటిది పరమ పావనమైందనమాట. కాబట్టి ఒక బ్రహ్మజ్ఞాని యొక్క కోరిక తీరింది, సనత్కుమారుని యొక్క కోరిక తీరింది. కాబట్టి ఇది ఎవరైనా సరే రామాయణంలోని బాలకాండ అంతర్గతంగా ఉండే ఈ స్కందోత్పత్తిని చెప్తుండగా తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా విన్నారా, భక్తితో నమస్కరించారా, అలాంటి వాళ్ళకి చూడండి ఏ వ్యాధులున్నా సరే, వాళ్ళకి ఏమైనా సరే వ్యాధులున్న అన్నీ కూడా ఉపశమిస్తాయి. వాడు దీర్ఘారోగ్యాన్ని పొందుతాడు, అన్ని వ్యాధులు నశించిపోయి మంచి ఆరోగ్యాన్ని, దీర్ఘారోగ్యాన్ని పొందుతాడు. ఇంకా దానితో పాటుగా కొడుకులు, వంశం నిలబడుతుంది. ఇంకా అంతేకాకుండా చివరి మన అంచేస్తుంటుంది కదా, మనం పడిపోతాం, మన శరీరం పడిపోతుంది. అంత్యకాలంలో వాడి శరీరం పడిపోయిన తర్వాత కూడా అతడు సుబ్రహ్మణ్య లోకానికి వెళ్ళిపోతాడు అనమాట. కాబట్టి చూడండి, ఇంతకుముందు కూడా చెప్పాను నేను, వాల్మీకి మహర్షి ఎప్పుడు కూడా దేనికి ఫలశ్రుతి చెప్పడు. అట్లాంటిది ఈ స్కందోత్పత్తికి మాత్రం ఫలశ్రుతి చెప్పాడనమాట ఆయన. భక్తశ్చ యః కార్తికేయే కాకుస్థ భువి మానవ ఆయుష్మాన్ పుత్ర పౌత్రైశ్చ స్కంద సాలోక్యతాం వ్రజేత్. ఇలా చెప్పినట్టే వ్యాధులన్నీ పోతాయి, వంశం నిలబడుతుంది. ఇదనమాట స్కందోత్పత్తి జరగడానికి కారణం. శంకరుని తేజస్సు పార్వతీదేవిలోకి ఎందుకు ప్రవేశపెట్టవద్దన్నారో దానికి సంబంధించినటువంటి రహస్యం ఇది. ఇప్పుడు అర్థమైంది కదండి అందరికీ సుబ్రహ్మణ్య జననాన్ని గురించి.